అక్క చూడు తాను చేసుకుని జుట్టు వేసుకుంది. నువ్వేం చేస్తున్నావు? తాను చేసుకోపోనాడు పున్నాడు ఉన్నాడు. ఈరోజు అందరం ఈరోజు అందరం బ్లూ డ్రెస్ వేసుకోవాలి. బ్లూ డ్రెస్
బ్లూ డ్రెస్ వేసుకో. ఇక ఇవాళ ఈ డ్రెస్ వేసుకుంటున్నావు.
ఇగో ఈరోజు బ్లూ గాజు, నిన్న రెడ్ అయిపోయింది కదా, ఈరోజు బ్లూ గాజు ఉంది కాబట్టి
వైట్ అయిపోయింది, రెడ్ అయిపోయింది, ఇలా బ్లూ, రేపు ఎల్లో.
ఈరోజు ఏం డ్రెస్? Blue dress.
ఇది
ఈరోజు బ్లూ డ్రెస్. అరే బంద్ చెయ్యి చిమ్నీ, ఎందుకంటే పెట్టినావు? ఖరాబ్ చేసేటట్టున్నావు చిమ్నీ నువ్వు. ఒక్కరోజు ఆఫ్ చేసినావు చిమ్నీ నువ్వు? రోజు నేనే ఆఫ్ చేస్తున్నా. ఏం కూర చేస్తున్నావు? నిమ్మకాయ కలుపుకుని తినాలా? జాను కానీ జల్దీ తాను చేసుకో. ఎవరు ఎవరు ఈరోజు ఏంది అమ్మవారి రూపం? అన్నపూర్ణదేవా? అన్నపూర్ణ అంటే మరి మస్తు భోజనాలు ఉండాలి కదా, మస్తు ఐటమ్స్. ఒకటే చేస్తున్నావు. బొట్టు
కరెక్ట్ వచ్చింది.
మంచిగా వచ్చిందా? నువ్వు పెట్టుకున్నావా?
మూడు
అప్పటి నుంచి పెట్టుకోలే నువ్వు. తాను చేసుకొని మంచి జల్దీ పెట్టుకోవాలి. అక్క పెట్టుకుంది అప్పుడే. సో హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to my channel అండి. అందరైతే మేమైతే చాలా బాగున్నాం. సో ఈరోజు నవరాత్రుల మూడవ రోజు. సో ఈరోజు అమ్మవారి రూపం వచ్చేసి అవతారం వచ్చేసి అన్నపూర్ణాదేవి అవతారం అవతారం రూపం కదా.
అన్నపూర్ణాదేవి అవుతారా?
సో ఇప్పుడు ఆ పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. సో ఈరోజు బ్లూ కలర్ డ్రెస్, సో అందుకని చెప్పేసి ఈ ముగ్గురు బ్లూ కలర్ వేసుకురు. సో నేను కూడా బ్లూ కలర్ మ్యాచింగ్ వేసుకున్నా.
సో హాయ్ అండి. సో ఈరోజు మేము అందరం అయితే బ్లూ కలర్ డ్రెస్ వేసుకున్నాం. మా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇప్పుడు మేము మా Rider mallesh ఛానళ్లకు, Rider mallesh A to Z ఛానళ్లకు so content వీడియోలు తీస్తున్నాం. సో పిల్లలందరూ వస్తారు. సో వాళ్ళ ఇంటి దగ్గర పూజలు చేసుకోవాలి కదా. సో ఆల్రెడీ బయలుదేరిపోయారు అనమాట. సో రైడర్ మల్లేష్లా సో మీరు ఎప్పటి నుంచో అడుగుతున్న వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నా. సో అది ఏంది అనేది Rider mallesh ఛానల్లో ఒకసారి వెళ్ళి చూడండి, ఓకేనా? సో నిన్న మా gayathri మా janavi ఇద్దరు క్వశ్చన్స్ చేసిరు కదా మొన్న.
మొన్న మొన్న మొన్న
సో చాలా మంది రైట్ ఆన్సర్ చెప్పారు. సో గా janavi క్వశ్చన్కి వచ్చేసి ఆన్సర్ వాటర్ మిలన్.
నా నా క్వశ్చన్కి వాటర్ మిలన్.
కాదు, వాటర్మెలన్ కాదు నాది.
నువ్వు వేసింది దాన్ని కదా, నువ్వు వేసింది వాటర్ మిలన్, janavi వేసింది చీపురు కట్ట. సో చాలా మంది రైట్ ఆన్సర్ చెప్పారు. సో ఓకేనా? సో ఈరోజు మీకు ఇంకొక చిక్కు ప్రశ్న. సో దీనికి ఆన్సర్ అయిపోయింది, ఓకేనా? మా janavi మా gayathri ఇద్దరు కలిసి మీ అందరి కోసం ఒక రెండు క్వశ్చన్లు వేస్తారు, దానికి ఆన్సర్ చెప్పండి. ఇదే లాస్ట్ క్వశ్చన్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో క్వశ్చన్ ఉన్నాయి, ఓకేనా? ఇప్పుడు ఫస్ట్
ఫస్ట్
నేను నేను
ఫస్ట్ మమ్మీకి.
ఫస్ట్ మమ్మీ మమ్మీకి వేస్తే మమ్మీ చెప్పేస్తుంది, మమ్మీకి చాలా తెలివి ఉంటుంది.
అంత సీన్ లేదు.
మీ
ఇప్పుడు అడుగుతాను ఇక. ఏ తర్వాత అడుగు.
ఏ చెప్తా మమ్మీ చెప్తా, నువ్వు ఊగో. ఇక్కడ మన మీ ఫ్రెండ్స్ కాడ కదా అంతే. ఓకే,
నేను
ఏమంటది?
ఫస్ట్ మా gayathri వేస్తుంది క్వశ్చన్.
నేను కొప్పు ఉంటుంది కానీ జుట్టు ఉండదు. చూ సారీ కళ్ళు ఉంటుంది కానీ చూపు ఉండదు.
కొప్పు ఉంటుంది కానీ జుట్టు ఉండదు, కళ్ళు ఉంటాయి కానీ చూపు ఉండదు, ఓకేనా?
జుట్టు ఉండదు, చూపు ఉండదు.
అదేంటో కింద కామెంట్ పెట్టండి మర్చిపోకుండా. ఇది gayathri ప్రశ్న. ఏమేమి ఆలోచిస్తుంది, నువ్వు ఏం చెప్పొద్దు, ఆగు. నెక్స్ట్ మా janavi ప్రశ్న.
ఏమంటది ఏంటది?
janavi ప్రశ్న నువ్వే. ఏ ఏ జరుగు అట్లా చెప్పొద్దు మామి,
ఏ జరుగు క్వశ్చన్.
ఆ క్వశ్చనే గుర్తులేదట.
క్వశ్చనే గుర్తులేదు చూడి మాకు. ఆన్సర్ తెలిసిందా gayathri చేసిన క్వశ్చన్?
కొబ్బరికాయ ఏమో.
ఏ నీ అమ్మ, అందుకే చెప్పినా మమ్మీని ఇన్వాల్వ్ చేయొద్దని. ఆన్సర్ చెప్పేసింది ఆమె. ఇంకో ప్రశ్న, ఇంకో ప్రశ్న.
ఇక నేను అడుగుతున్నా. ఇక ఏమంటది మర్చిపోయిన వల్ల.
చెప్పు చెప్పు చెప్పు.
ఇక ఉంటుంది ఏమంటది?
ఏ ఇంకో క్వశ్చన్ ఇంకోటి.
ఆగాదు. సన్న స- సన్నని స్తంభం ఎక్కలేరు దిగలేరు.
సన్నని స్తంభం ఎక్కలేదు దిగలేదు, ఇది gayathri ప్రశ్న.
ఎక్కలేరు దిగలేరు.
నెక్స్ట్ janavi ప్రశ్న. janavi janavi క్వశ్చన్ ఏది మమ్మీ? janavi క్వశ్చన్ నువ్వు అడుగు.
ఆ, నల్ల కుక్కకు నాలుగు చెవులు.
నీ క్వశ్చన్ చెప్పు. నా నల్ల కుక్కకు janavi క్వశ్చన్, నల్ల కుక్కకు నాలుగు చెవులు.
నల్ల కుక్కకు నాలుగు చెవులు. నాలుగు చెవులు.
janavi question,
ఏయ్ gayathri.
యా నా ఇద్దరికి janavi.
janavi gayathri question నీది.
నాది సన్నని స్తంభం ఎక్కలేరు దిగలేరు.
ఓకే ఫ్రెండ్స్, ఇది మీ క్వశ్చన్. మా మిల్క్ ఏమో ఆలోచిస్తుంది, ఆన్సర్ ఏందని ఆలో.
నాకు తెలుసా అవ్వా, ఇక నువ్వు వచ్చి చెప్పబట్టే ఆన్సర్.
ఆన్సర్ చెప్తుందా నీకు? ఓకే ఫ్రెండ్స్, ఆన్సర్ కింద కామెంట్ చేయండి ఎవరు మర్చిపోకుండా, ఓకేనా? మీ ప్రతిదానికి నేను రిప్లై ఇస్తున్నా. నిన్న గిట్ట వీడియో గిట్ట చాలా మంది ఆన్సర్ చెప్పారు. సో ఆన్సర్ చెప్పిన అందరి కింద రిప్లై ఇచ్చిన, ఓకేనా? ఈ క్వశ్చన్స్ గిట్ట రిప్లై కంపల్సరీ ఇస్తా, ఓకేనా? అది
అంటే నువ్వే అలా కలగలుగుతావు.
అన్నం తిందాం, నడు రియా.
నల్ల కుక్కకు నాలుగు చెవులు లవంగం.
అరే నీ అమ్మ నువ్వేందే నువ్వు, వాడు కష్టపడి క్వశ్చన్ దెంకి దెంకి అడుగుతుంటే నువ్వు వచ్చి మధ్యన పానకం పుడక వచ్చి నల్ల నల్ల కుక్క నాలుగు చెవులు లవంగం.
నేను వీడియో ఆఫ్ చేసినాం అనుకుంటున్నా, నేను వీడియో ఆఫ్ చేసినా అనుకొని చెప్తున్నా.
ఇల్లంతా వెలుగు బల్ల కింద చీకటి.
ఏ నువ్వు చెప్పదు ఏంది?
ఇల్లంతా వెలుగు బల్ల కింద చీకటి.
ఇల్లంతా వెలుగు బల్ల కింద చీకటి. ఇది క్వశ్చన్ ఫైనల్. రెండు రెండు క్వశ్చన్ వేసి రెండు క్వశ్చన్ వాళ్ళ మమ్మీ ఆన్సర్ చెప్పేసింది. ఓకే, ఇల్లంతా చీకటి బల్ల కింద వెలుగు.
ఏ ఇల్లంతా వెలుగు బల్ల కింద చీకటి.
ఇల్లంతా వెలుగు బల్ల కింద చీకటి. Okay done, ready. దా బయటికి వచ్చేసి అమ్ముల వాళ్ళకి ఫోన్ చేయొద్దా? అమ్ముల వాళ్ళకు అంజలికి ఫోన్ చేయమని చెప్పి జల్దీ. సో ఫ్రెండ్స్ ఫైనల్గా అయితే Rider mallesh ఛానల్కి మీరు అనుకుంటున్న కంటెంట్ అయితే రాబోతుంది. సో చాలా మంది పిల్లలు నాకు కామెంట్ పెట్టారు, సో స్టార్ట్ చేయండి అన్న స్టార్ట్ చేయండి అని. సో సో ఫైనల్గా మేమైతే హాస్టల్ వీడియో సిరీస్ అయితే స్టార్ట్ చేసేస్తున్నాం. సో ఈ రోజే స్టార్ట్ చేస్తున్నాం. సో అది నేను రేపు Rider mallesh ఛానల్ అప్లోడ్ చేస్తా, ఒకసారి వెళ్ళి చూడండి. రేపు మార్నింగ్ నైన్ నైన్ థర్టీకి వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నా. సో అందులోకి వెళ్ళి చూడండి Rider mallesh ఛానల్కు, ఓకేనా?
మిల్కీ ఇది గ్రీనా
చాలా మంది కామెంట్ పెడతారు పిల్లలు, ప్రతి వీడియో కింద ఆ కామెంట్ ఉంటుంది, హాస్టల్ వీడియో స్టార్ట్ చేయండి అని చెప్పేసి. ఈసారి కొంచెం కొత్తగా ట్రై చేస్తున్నాం హాస్టల్ వీడియో, ఓకేనా?
Green.
Don't miss, full enjoy, full funny ఉంటుంది వీడియోరా, ఓకేనా?
ఇక ఫోన్ చేస్తున్నా వాళ్ళకి.
ఎవరికి
అదే నెంబర్ ఉంటుంది కదా, లేదు లేదు స్విచ్ చేసిన మాట్లాడని
నంబర్ ఉందా? నంబర్ లేదు. నంబర్ ఉంటే మళ్ళీ ఫోన్ చేస్తారు.
ఇంకొకటి దయ్యాల గ్రూప్ అని ఉంటుంది.
దానిలో నెంబర్లు తీసుకొని ఎట్లా ఫోన్ చేస్తుంది డాడీ? ఎవరు అప్పుడు నీ ఫోన్లో రారే
లేపుతలేరు వీళ్ళు. అంజలి రమ్ముండద్దా?
పంపిస్తాను.
దాని నెంబర్ కూడా ఉంటుంది.
జల్దీ జల్దీ తీసుకొని రా పండు, జల్దీ అమ్మానండి, స్టార్ట్ చేద్దాం మనము. మెల్ల కింద పడతారు.
యాండి అయితేనే అవుతుంది మనసు అంటే చెప్తారు.
ఫ్రెండ్స్ ఈరోజు మా ఇంట్లో టమాటా కూరలు, టమాటా పచ్చడి ఇస్తుంది మా గాయత్రి, కూరగాయలు వస్తుంది. మా గాయత్రి మస్తు పని చేస్తుంది. ఇగో జానవి చూడండి, ఇగో జానవి, అగో వాళ్ళ దోస్తులతో టీవీ చూసుకుంటే కూర్చుంది. ఇక అంతే ఉంటుంది ఆమె, ఏం పని ముట్టది. మా గాయత్రి ఇంటి పని అన్నీ చేస్తుంది పాపం. మా గాయత్రి క్వశ్చన్ వేస్తుంది అంట, ఇంకో క్వశ్చన్, రెండు క్వశ్చన్ చెప్పు.
ఎర్రటి ప్రపంచంలో వందల మంది లిల్లిపుట్లు.
ఎర్రటి ప్రపంచంలో వందల మంది లిల్లీపుట్లు. ఈ క్వశ్చన్కి ఆన్సర్ చెప్పండి.